అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. గత కొద్ది రోజుల నుండి ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి మాటలని ఖండిస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి వ్యవహారాన్ని ఖండిస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పనితీరు పైన ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు, మీడియాతో మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి పనితీరు పైన, రేవంత్ రెడ్డి మాటలపైన ట్విట్టర్లో ట్వీట్లు పెడతా ఉన్నాడు. ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అసహనంతో ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు. రేవంత్ రెడ్డిని రకరకాలుగా విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆ ఎమ్మెల్యే ఎందుకు విమర్శిస్తున్నాడు రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి పైన ఎందుకు సీరియస్గా ఉన్నాడు అంటే ఒకటే ఒక కారణం. ఆ ఎమ్మెల్యేకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఒక మాట ఇచ్చిండట, ఒక హామీ ఇచ్చిండట. రేపటి రోజు పార్లమెంట్ ఎన్నికలలో చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరికి సంబంధించినటువంటి ఎంపీని కనుక నువ్వు గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఎమ్మెల్యేకి చెప్పిండట. ఆ ఎమ్మెల్యేకి చెప్పగానే ఎమ్మెల్యే అర్థం చేసుకొని విని రేవంత్ రెడ్డి నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు. తర్వాత హైకమాండ్ కూడా మంత్రి పదవికి యాక్సెప్ట్ చేసినారు కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో ఎంపీని నేను గెలిపించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆ ఎంపీ గెలవడానికి క్రియాశీలక పాత్ర పోషించిండు. అన్ని నియోజకవర్గాలు తిరిగిండు, ఉమ్మడి ఆ జిల్లా మొత్తం తిరిగి ఆ ఎంపీని గెలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ ఎంపీ గెలిచిన తర్వాత మరి ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి వస్తుందేమో, ఆ ఎమ్మెల్యే మంత్రి పదవిలో కూర్చుంటాడేమో అనుకుంటే దాదాపు ఎంపీ ఎన్నికలు అయిపోయి సుమారు సంవత్సరం దగ్గరికి వచ్చింది. సంవత్సరం దాకా ఆ ఎమ్మెల్యేకి ఇప్పటిదాకా మంత్రి పదవి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇక ఆ ఎమ్మెల్యే చూసిండు చూసిండు, వెయిట్ చేసిండు, వాళ్ళతో మాట్లాడిండు, వీళ్ళతో మాట్లాడిండు, అధిష్టానంతో కూడా చర్చ పెట్టిండు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లతోటి, మంత్రులతోటి, ముఖ్యమంత్రితోటి, ఇన్ఛార్జితోటి అందరితోని మాట్లాడిండు. ఇక మంత్రి పదవి వచ్చేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి డైరెక్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కౌంటర్ ఇవ్వడం, రేవంత్ రెడ్డి మాటలను ఆయన అటాక్ చేయడం స్టార్ట్ చేసిండు. కథమిగా గత కొద్ది నెలల నుండి ఒక్క ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తున్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తూ వస్తున్నాడు. ఈ విమర్శలన్నీ కూడా ప్రభుత్వానికి కొంత డ్యామేజ్ లెక్కనే కలిగినాయి. అరే ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి మన పార్టీని విమర్శిస్తూ ఉన్నాడు, మన పార్టీనే ఇబ్బంది పెడతా ఉన్నాడు, పార్టీకి డ్యామేజ్ అవుతూ ఉంది, ఎట్టి పరిస్థితులలో ఆయన వ్యవహారం మనం చూడాలని చెప్పి రకరకాలుగా చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత ఎమ్మెల్సీలు ఆ ఎమ్మెల్యేతో మాట్లాడిరట, సైలెన్స్ గమ్మని చెప్పిరట, నీకు మంత్రి పదవి వస్తుంది కొంచెం ఓపిక పడ్డమని చెప్పిరట. కానీ ఆ ఎమ్మెల్యే ఓపిక పట్టేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు సహనం ఉంటుంది, ఆ సహనం కోల్పోతే ఎవరు కూడా వినేటటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడో పార్లమెంట్ ఎన్నికలలో చెప్పినటువంటి మాట ఇప్పటిదాకా నెరవేర్చుకోలేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకేంది? మొన్ననే 3 మంత్రి పదవులు ఇచ్చిర్రు. ఆ 3 మంత్రి పదవులలో ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పేరు లేదు. ఆ ఎమ్మెల్యే అంటున్నా కదా, ఎమ్మెల్యే ఎవరో కాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే.
రాజగోపాల్ రెడ్డికి హోం మంత్రి పదవి రాబోతుంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. డైరెక్ట్ రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడుకున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఊరికే వస్తలేదు, దీంట్లో రకరకాల లుస్కులు ఉన్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా రకరకాలుగా మాట్లాడుతూ వస్తున్నారు. వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజుల నుండి రేవంత్ రెడ్డి మాటలను ఖండిస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి పైన విమర్శలు చేస్తూ ఉన్నాడు, ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉన్నాడు. నాకు మంత్రి పదవి ఎందుకు ఇయ్యరు, మీరు ఎట్లా ఇయ్యరో చూస్తా, మీ సంగతి చూస్తా, మంత్రి పదవి నేను ఎట్లా తెచ్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి రకరకాలుగా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తున్నాడు. వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డిని విమర్శించడానికి కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి తలుసుకుంటే మొన్న ఆ 3 మంత్రి పదవులు ఇచ్చారు కదా, దాంట్లో రాజగోపాల్ రెడ్డి పేరు వస్తుండే. రేవంత్ రెడ్డి చెప్తే అయిపోవు కదా, అధిష్టానానికి గుర్తు చేస్తే అయిపోతుండే. సార్ మనం రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని చెప్పినాము, ఇప్పటిదాకా ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు, వెయిట్ చేస్తూ ఉన్నాడు, మరి ఇట్లా వెయిట్ చేపించడం కరెక్ట్ కాదు కదా, మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి మొన్న ముగ్గురికి, అడ్లూరి లక్ష్మణ్కి, తర్వాత వాకాటి శ్రీహరికి, తర్వాత వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు అదే లిస్టులో రాజగోపాల్ రెడ్డి పెడితే బాగుండే, కానీ పెట్టలేదు. తర్వాత ఇప్పుడు 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఆ 3 మంత్రి పదవులలో రాజగోపాల్ రెడ్డికి ఒక మంత్రి పదవి ఇవ్వచ్చు, కానీ రాజగోపాల్ రెడ్డి ప్లేస్లో వేరే వాళ్లకు మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో రాజగోపాల్ రెడ్డి బ్యాటింగ్ స్టార్ట్ చేసిండు గట్టిగా, ప్రభుత్వాన్ని విమర్శించడం, రేవంత్ రెడ్డిని విమర్శించడం, ఇది కొంత ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యే సొంత ప్రభుత్వం పైన విమర్శలు చేయడం ఏంది అని చెప్పి రకరకాల చర్చలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో డైరెక్ట్ రాజగోపాల్ రెడ్డిని అధిష్టానమే గుర్తించినారు. అధిష్టానం అంటే మీనాక్షి నటరాజన్ గారు చాలా క్లియర్ కట్గా అధిష్టానానికి చెప్పినారట, రాజగోపాల్ రెడ్డి వల్ల కొంత ఇబ్బంది అయ్యేటట్టుంది, రాజగోపాల్ రెడ్డి వాస్తవానికి పార్టీ కోసం పనిచేసిండు, ఒక ఎంపీ గెలవడానికి క్రియాశీలక పాత్ర పోషించిండు, ఆయన అడిగేటటువంటి మంత్రి పదవిలో కూడా న్యాయం ఉంది, ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు కూడా అధిష్టానానికి చెప్పినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం రాజగోపాల్ రెడ్డికి హోం మంత్రి పదవి, హోమ్ మినిస్టర్ పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా రకరకాలుగా వినబడుతున్నటువంటి వార్త. ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ అనేటటువంటి వార్త తెరపైకి వచ్చిందో రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడో మంత్రి పదవి ఇవ్వాల్సింది, ఎప్పుడో అధిష్టానానికి చెప్పాల్సింది, మరి రేవంత్ అన్న చెప్పలేదో, రేవంత్ అన్నకి ఇష్టం లేదో, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి డామినేషన్ ఉంది, మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఇద్దరు అన్నదమ్ములు కలిసి నా ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ఎసరు పెడతారనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి అధిష్టానానికి చెప్పలేదో ఏమో కానీ మొత్తానికి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్ అవుతుందట, హోమ్ మినిస్టర్ పదవి రాబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. డైరెక్ట్ అధిష్టానమే రాజగోపాల్ రెడ్డికి హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుంటుంది, ఇచ్చేయండి అని అధిష్టానమే చెప్పబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి రాజగోపాల్ రెడ్డిని ఎట్లా గుర్తించారు? రాజగోపాల్ రెడ్డి ఇన్ని రోజులు లడాయి పెడుతున్నాడు, పంచాయతీ పెడుతున్నాడు, గొడవ పెడుతున్నాడు. అలాంటి రాజగోపాల్ రెడ్డికి హోం మంత్రి పదవి రావడానికి గల కారణాలు 2-3 ఉండొచ్చు. ఇది రాజకీయంగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చలు ఏంది అంటే, వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన ఏం చెప్పిండంటే, మునుగోడులో మళ్ళీ ఎన్నికలు తీసుకొస్తే అవసరం అనుకుంటే, గతంలో నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి పోటీ చేసిన, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్నే ఇక్కడికి తీసుకొచ్చిన మునుగోడుకు ఒక్కొక్క వార్డుకు గుత్తకు తీసుకునేటటువంటి కార్యక్రమం చేయించిన. అప్పుడు మునుగోడు ఎన్నికలు ఎంత పిరం, ఒక్కొక్క ఓటుకు 10,000 5,000 కూడా ఇచ్చారు. తర్వాత మునుగోడులో రోడ్లు వేసిరు, మునుగోడులో అద్దెస్తా ఇద్దెస్తా అని చెప్పి మొత్తం హంగామా చేసింది బీఆర్ఎస్. తర్వాత మునుగోడులో ఎలక్షన్ టైంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసారు. మునుగోడులో గిరిజన బంద్ అని, దళిత బంద్ అని చెప్పి ట్రాక్టర్లు అవోటి ఇవోటి కూడా ఇచ్చారు. ఇవన్నీ జరిగినాయి. రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పిండంటే ప్రభుత్వాన్నే మునుగోడుకు తీసుకొస్తా అని చెప్పి గతంలో మునుగోడును తీసుకొచ్చిండు. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు, అవసరం అనుకుంటే మళ్ళా నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, మళ్ళా ప్రభుత్వాన్ని ఇడికి తీసుకొస్తా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు. అంటే రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పదవికి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ బాధ ఏంటంటే ఆల్రెడీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది, కేసీఆర్కు కొంత మైలేజ్ వస్తున్నది, కేసీఆర్ కొంత పాజిటివ్ వస్తున్నది. ఇప్పుడు రైతు బంధు, రుణమాఫీ, మహిళలకు ఇస్తా అన్నటువంటి బెనిఫిట్స్, తర్వాత వృద్ధులకు ఇస్తా అన్నటువంటి పెన్షను, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇష్యూస్, రకరకాల పంచాయతీలు అవుతున్నాయి, రకరకాల గొడవలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గనక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి కోపంతోటో బాధతోటో రాజీనామా చేసిండనుకో, రాజగోపాల్ రెడ్డి దారి ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపే ఉండొచ్చు. రాజగోపాల్ రెడ్డి కేసీఆర్తో చేతులు కలపొచ్చు. ఒకవేళ రాజగోపాల్ రెడ్డి కనుక కేసీఆర్తో చేతులు కలిపిండా, రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిండా, ఖచ్చితంగా మునుగోడులో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. రాజగోపాల్ రెడ్డికి ఉన్నటువంటి ఇమేజు, తర్వాత కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి పాజిటివిటీ, ఈ మూడు రాజగోపాల్ రెడ్డి కలిసి వస్తాయి. రాజగోపాల్ రెడ్డి మునుగోడులో బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఆలోచనలు రాజీనామాకు రాకంటే ముందే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చి సైలెన్స్లో పెడదాం, మంత్రి పదవి ఇచ్చి కామ్లో పెడదాం అనేటటువంటి ఆలోచనతోటి రాజగోపాల్ రెడ్డికి హోం మంత్రి పదవి ఇవ్వబోతున్నట్టుగా రకరకాల గుసగుసలు వినబడుతున్నాయి. మరి హోంమంత్రి పదవి ఇస్తారో ఏరో తెలియదు కానీ చర్చలు అయితే వస్తున్నాయి. మరి రాజగోపాల్ రెడ్డి సైలెన్స్ కావడానికి ఈ చర్చలు పెడుతురో ఏమో తెలియదు కానీ హోంమంత్రి పదవి పక్కా అనేది మాత్రం కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. వాస్తవానికి గత కొద్ది రోజుల నుండి వినబడినటువంటి వార్త ఏంటంటే రాజగోపాల్ రెడ్డి ఎందుకో కోపంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు. ఇక రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో ఉండే అవకాశం లేదు, కాంగ్రెస్ పార్టీకి త్వరలో రాజీనామా చేయబోతున్నాడు. త్వరలో రాజగోపాల్ రెడ్డి మళ్ళీ ఉప ఎన్నికలు తీసుకొచ్చి మునుగోడులో బీఆర్ఎస్ నుండి పోటీ చేయబోతుండనేటటువంటి వార్తలు కూడా వచ్చినాయి. తర్వాత కేసీఆరే రాజగోపాల్ రెడ్డిని అసలు ఏంది బాధ ఏందో కనుక్కోండి, రాజగోపాల్ రెడ్డి మూడేందో కనుక్కోండి, రాజగోపాల్ రెడ్డికి అక్కడ ఇబ్బంది అయితే మన బీఆర్ఎస్కి రండి అని కేసీఆర్ చెప్పినట్టుగా కొంత చర్చలు వచ్చినాయి. లేకపోతే రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు అనేటటువంటి వార్తలు కూడా సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అయినాయి. చాలా మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా ప్లే చేశారు. కాంగ్రెస్కి అనుగుణంగా ఉండేటటువంటి మీడియా ఛానల్స్, కాంగ్రెస్కి డబ్బా కొట్టేటటువంటి మీడియా ఛానల్స్ కూడా రాజగోపాల్ రెడ్డి కేటీఆర్తో టచ్లో ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి కేసీఆర్తో టచ్లో ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్లో పోబోతుందని చెప్పి రకరకాల వార్తలు స్క్రోల్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ కాంగ్రెస్కు ఉన్నటువంటి ఒకటే ఒక భయం, ఒకవేళ రాజగోపాల్ రెడ్డి కోపంతో, గతంలో రాజగోపాల్ రెడ్డి ఎందుకు రాజీనామా చేసింది తెలుసా మీకు?
రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి ఇచ్చుడుతోటే రాజగోపాల్ రెడ్డికి కోపం వచ్చింది. అరే ఆయన పీసీసీ పదవి, ఆయన ఆంధ్రాకి సంబంధించినటువంటి టీడీపీ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, మన తెలంగాణ బిడ్డ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ టీడీపీకి సంబంధించినటువంటి పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరగలే. కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగింది మేము, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాం, కాంగ్రెస్ పార్టీ కోసం ఫైట్ చేసినాం. అలాంటి మాకు పీసీసీ అధ్యక్ష పదవులు రావు, మా అన్నకు రావు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇయ్యరు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ లీడర్లకి ఇయ్యరు. ఎప్పుడో వేరే పార్టీ నుండి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎట్లిస్తారు? I mean Revanth రెడ్డికి పీసీసీ పదవి ఎట్లిస్తారు? ఆయన మాకంటే జూనియర్ కదా, ఆయన కింద ఇప్పుడు మేము పనిచేయాలన్నా? మేము పనిచేయం, మాకు అవసరం లేదు, రేవంత్ రెడ్డి కింద నేను పనిచేయలేనని చెప్పి రాజగోపాల్ రెడ్డి పీసీసీ అధ్యక్ష పదవి రేవంత్ రెడ్డికి వచ్చుడుతోటే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు. నాకు వద్దు ఈ పదవి అని చెప్పి ఆయన సైలెన్స్ అయిపోయిండు. రాజగోపాల్ రెడ్డి సైలెన్స్ అయిపోయి ఆయన మునుగోడు నుండి బీజేపీ నుండి పోటీ చేసిండు. బీజేపీ నుండి పోటీ చేసి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సుక్కలు చూపించిండు. లిటరల్గా కేసీఆర్ అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలే కేసీఆర్కి. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలవడానికి ఇక ఆయన ఎంత గగనమైందో అప్పుడు పంచాయతీ. నేను ఉన్నా కదా గ్రౌండ్లో, మునుగోడు గ్రౌండ్లో నేను తిరిగిన. రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా బీజేపీ నుండి పోటీ చేసినప్పుడు మొన్న ఉప ఎన్నికలలో మునుగోడు గ్రౌండ్లో నేను తిరిగిన. పాల్వాయి స్రవంతితోటి నేను ఇంటర్వ్యూ తీసుకున్నా, కూసుకుంట్ల ప్రభాకర్ తోటి ఇంటర్వ్యూ తీసుకున్నా. రాజగోపాల్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వామ్మో మునుగోడు జనం నిజంగా ఈ డబ్బుల ప్రభావితం ఒకటి. ఏది ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఇష్టానుసారంగా 10,000 ఓటుకు 20,000 ఓటుకు కూడా ఇచ్చారు. మునుగోడు జనం అయినా సరే బీఆర్ఎస్ను ఓడగొట్టేంత పని చేసారు. ఇక లాస్ట్కు రాజగోపాల్ రెడ్డి ఇక ఆయన పాపం బీజేపీలో ఉన్నాడు కాబట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీనే గెలిపించుకుంటే బాగుంటుంది, ఇంకా సంవత్సరమే ఉంది కదా, సో మనకేమైనా అభివృద్ధి జరగాలన్నా ఈ సంవత్సరంలోనే జరుగుతుంది అనేటటువంటి ఆలోచనతోటి మునుగోడు జనం వాళ్ళకు నచ్చకపోయినా బీఆర్ఎస్ని గెలిపించారు తప్ప రాజగోపాల్ రెడ్డి గెలుస్తుండే ఆ రోజు. పాల్వాయి స్రవంతి కాంగ్రెస్ అడ్డా అంటారు కదా, మునుగోడు అంటేనే కాంగ్రెస్ అడ్డా అంటారు కదా, పాల్వాయి స్రవంతి గెలవలే. కానీ రాజగోపాల్ రెడ్డి పైన చాలా పాజిటివ్ ఉంటారు మునుగోడు జనం. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి సొంత పైసలతోటి ఆ మునుగోడులో మంచి పనులు చేస్తాడు. రాజగోపాల్ రెడ్డి ఇంటికి ఎవరైనా పేద ప్రజలు పోతే రాజగోపాల్ రెడ్డి ఇంత బువ్వ పెట్టి వాళ్ళకి ఇన్ని పైసలు ఇచ్చి వాళ్ళ సమస్యలు కనుక్కొని వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపించి ఆయన ఇంటికి తోలుతాడు. రాజగోపాల్ రెడ్డి వాళ్ళ ఇంటికి ఎవరైనా పేదోళ్ళు పోతే వాళ్ళు ఎవరైనా నడుచుకుంటూ వస్తే అవసరం అనుకుంటే కారు ఇచ్చి బస్ స్టాండ్ కాడ తోలురమ్మని చెప్పి కూడా వాళ్ళ డ్రైవర్కి చెప్తాడు. అలాంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి రెడ్డిలందరూ ఇట్లనే ఉంటారని అనుకోనికి లేదు. రాజగోపాల్ రెడ్డి చాలా గొప్ప వ్యక్తి. రాజగోపాల్ రెడ్డి చాలా ఉన్నత మనిషి, అంటే ఒక మంచి హృదయం ఉన్నటువంటి మనిషి. మనం రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనగానే మొత్తం వాళ్ళు ఏ రిచ్, వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, ఎవరిని డేకర్ అనుకుంటాం. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఉన్నటువంటి మంచి మనసత్వం వేరే మంత్రులకు ఉండదు. ఎందుకంటే ఎవ్వరు పేదలు వాళ్ళ ఇంటికాడికి పోయినా వాళ్ళు బువ్వ పెడతారు, కూసోబెడతారు, మంచిగా మాట్లాడతారు, మంచిగా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటారు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి త్వరలో మంత్రి పదవి, హోంమంత్రి పదవి రాబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. పక్కా రాజగోపాల్ రెడ్డికి హోంమంత్రి పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమమే అధిష్టానం చేయబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వార్త. దీంట్లో ఎందుకు హోంమంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి ఇప్పటికిప్పుడు ఇస్తున్నారంటే కేసీఆరే కారణం, 100% కేసీఆరే కావచ్చు. ఎందుకంటే పుసుక్కున రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ మంత్రి పదవి ఇస్తలేదు అనేటటువంటి బాధతోటి, ఆ అసహనంతో, అసంతృప్తితోటి కాంగ్రెస్కి రాజీనామా చేసి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎట్లా పోటీ చేయాలి? మళ్ళా పోటీ చేస్తే బీఆర్ఎస్లోకి వెళ్ళి రాజగోపాల్ రెడ్డి పోటీ చేసిండా, నేను చెప్తున్నా కదా, పక్కా కేసీఆర్తో రాజగోపాల్ రెడ్డి చేతులు కలిపితే రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు, బీఆర్ఎస్ గెలుస్తుంది. బీఆర్ఎస్ మునుగోడులో గెలిచిందనుకో కాంగ్రెస్ పార్టీ ఫుల్ డ్యామేజ్. ఎందుకంటే కాంగ్రెస్ అక్కడ సిట్టింగ్ సీటు, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అక్కడ కాంగ్రెస్ ఓడిపోయిందనుకో ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిస్తే ప్రతిపక్ష పార్టీకి జోరు అందుకుంది, ప్రతిపక్ష పార్టీకి ఊపు అందుకుంది, అధికార పార్టీ డౌన్ అవుతుంది అనేటటువంటి మళ్ళీ ఒక చర్చ నడుస్తుంది. తర్వాత రాజగోపాల్ రెడ్డి బీఆర్ఎస్ గెలిచిన తర్వాత ఇక ఆయనే చూపించుకుంటాడు ఏం చేయాలి ఏందనేది రాజగోపాల్ రెడ్డికి తెలుసు కదా. ఇవన్నీ కాంగ్రెస్ ఆలోచిస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి మన పార్టీలోకి వెళ్ళి పోవద్దు, రాజగోపాల్ రెడ్డి మనతోటే ఉండాలి, రాజగోపాల్ రెడ్డి కేసీఆర్తో చేతులు కలపొద్దు, ఆల్రెడీ కేసీఆర్ రాజగోపాల్ రెడ్డితో టచ్లోకి వస్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ కాబట్టి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇద్దాం, రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి మన పార్టీలో ఉండాలి. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి చాలా గొప్ప వ్యక్తి అబ్బా, మీకు తెలియదు రాజగోపాల్ రెడ్డి గురించి. నేను చూసినా కదా రాజగోపాల్ రెడ్డి గురించి గ్రౌండ్ రియాలిటీలో నేనున్నా, మునుగోడు ఎన్నికలలో నేను పనిచేసిన, అక్కడ పొలిటికల్ పార్టీల పరిస్థితి ఏంది, అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల పరిస్థితి ఏందని నేను తెలుసుకున్న గ్రౌండ్ రియాలిటీలో నేనున్నా. క్యూ న్యూస్లో నేను పనిచేస్తున్నప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎన్నికల సందర్భంలో నేనున్నా, లోగో పట్టుకొని తిరిగిన, క్యూ న్యూస్ వ్యాన్లో నేను తిరిగినా, నాకు తెలుసు రాజగోపాల్ రెడ్డికి ఎంత మంచి పాజిటివ్ ఉంటుందో. కొంతమందికి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో పోవడం నచ్చకలే, అంటే కాంగ్రెస్లో ఉంటేనే బాగుండు, బీజేపీలో అనవసరంగా పోయిండు కదా అని కొంతమంది అన్నారు. అయినప్పటికీ రాజగోపాల్ రెడ్డి కోసం ఓటేస్తా అని చెప్పి చెప్పిన వాళ్ళు కోకోల మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు జనాలు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో ఉంటేనో బీఆర్ఎస్లో ఉంటేనో బీజేపీలో ఉంటేనే గెలుస్తాడనేటటువంటి అక్కడ ఆ పరిస్థితులు ఏమి ఉండే మునుగోడులో. రాజగోపాల్ రెడ్డి పేరుతోటి గెలుస్తాడు ఆయన. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే మునుగోడులో ఒక బ్రాండ్. రాజగోపాల్ రెడ్డి ఏ పొలిటికల్ పార్టీతో పోటీ చేయకపోయినా మునుగోడులో గెలిచేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్ రాజగోపాల్ రెడ్డి. ఆయన బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తేనే గెలుస్తాడా, కాంగ్రెస్ నుండి పోటీ చేస్తేనే గెలుస్తాడా, బీజేపీ నుండి పోటీ చేస్తేనే గెలుస్తాడా అని కాదు. రాజగోపాల్ రెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేసినా మునుగోడులో గెలిచేటటువంటి దమ్మున్నటువంటి లీడరు, సత్తా ఉన్నటువంటి లీడరు, ఆ చరిస్మా ఉన్నటువంటి లీడరు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, రాజగోపాల్ రెడ్డి ఇంకో అట్లా కాదు. రాజగోపాల్ రెడ్డికి చాలా డిఫరెంట్ ఉంటుంది అంతా మునుగోడులో. రాజగోపాల్ రెడ్డి ఏ పార్టీలోకి వెళ్ళి కాదు, ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తాడు ఆయన. ఆయనకున్నటువంటి మంచి పేరు అట్లా. రాజగోపాల్ రెడ్డికి తన పేరు మీద తను గెలుస్తాడు. సో అట్లా దమ్మున్నటువంటి లీడర్ రాజగోపాల్ రెడ్డి. సో ఏది ఏమైనా కేసీఆర్ దెబ్బకు రాజగోపాల్ రెడ్డికి హోంమంత్రి రాబోతా ఉంది. ఈ హోంమంత్రి పదవి అనగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాపం పరిశానలో ఉన్నాడు, షాక్లో ఉన్నాడు, ఇది ఎక్కడ కథ అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనేది పోలీసులకు సంబంధించినటువంటి శాఖ కాబట్టి లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి అంశం. మరి రేవంత్ అన్న ఎట్లా రియాక్ట్ అవుతాడు, రేవంత్ అన్న పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.